హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన కుడుములండి. ఈ విధంగా బెల్లం కుడుములను ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇదే విధంగా బెల్లం కుడుములను ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ బెల్లం కుడుములను ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ అయిపోయే ఈ బెల్లం కుడుములను ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఈ కుడుముల కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి త్రీ టేబుల్ స్పూన్ తురుముకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగా నానబెట్టుకుని ఉన్న టూ టేబుల్ స్పూన్ శనగపప్పుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి వన్ కప్ తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఈ వన్ కప్ తురుముకున్న బెల్లానికి హాఫ్ కప్ వాటర్ని వేసుకొని ఈ బెల్లం బాగా మెల్ట్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బెల్లం కరిగి మనం వేసిన శనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం పిండిని వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ కప్ వాటర్కి వన్ కప్ బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ ఉండలనేది ఏర్పడకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా చల్లార్చుకోవాలి. చల్లారిన ఈ మిశ్రమాన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని చూసారు కదండి, ఈ విధంగా పిండిని మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుడుముల్లాగా ఒత్తుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో. ఇదే విధంగా మిగతా పిండిని కూడా కుడుముల్లాగా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా కాకుండా చిన్న చిన్న ఉండ్రాల్లాగా కూడా మనం కుడుములను తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా కూడా తయారు చేసుకొని ఈ కుడుములను ఉండ్రాళ్ళను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా పిండి అంతటిని కూడా కుడుములను తయారు చేసుకుంటే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రిపేర్ అయిన కుడుములను ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకోవాలి.
అందులో టూ కప్స్ వాటర్ వేసుకొని వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్ల మీద మనం తయారు చేసుకున్న కుడుములను పెట్టుకోవాలి. ఈ విధంగా కుడుములన్నిటినీ ఇడ్లీ ప్లేట్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా పట్టుకుంటే ఎక్కడ అంటుకోకుండా వస్తే కుడుములు నీట్గా వస్తాయి. ఈ విధంగా తయారైన కుడుములను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే వినాయక చవితి స్పెషల్ బెల్లం కుడుములు రెడీ. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇదే విధంగా బెల్లం కుడుములను ఒక్కసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చినాయో కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.